కరోనా కష్టాలతో ఓటీటీకి పండగొచ్చింది. ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్ వల్ల థియేటర్స్ లో సందడి చేయలేక, ధైర్యం చేయలేక చాలా వరకు సినిమాలు ఓటీటీలోనే వదిలారు. మళ్ళీ ఇప్పుడు థియేటర్స్ లో సినిమాల సందడి పెరిగింది. ఓటీటీకి కష్టకాలం మొదలైందనే మాటే వినిపిస్తోంది. థర్డ్ వేవ్ కష్టాలు ఎదురైనా కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్ కి ఈసారి సినిమాల పరంగా కలిసొచ్చే ఛాన్సే తక్కువట.
కరోనా ఎఫెక్ట్తో జనాలు థియేటర్స్కి రారనే అంచనాలతో గత కొంతకాలంగా ఓటీటీలో కొత్త సినిమాల సందడి పెరిగింది. లక్కీగా 60% వరకు డిజిటల్ ప్లాట్ఫామ్లో వచ్చిన సినిమాలు హిట్ మెట్టెక్కాయి. టాక్తో కిక్ ఇచ్చాయి. జై భీమ్తో సూర్య, మాస్ట్రోతో నితిన్, రీసెంట్గా దృశ్యం 2తో వెంకటేష్ హిట్లు సొంతం చేసుకున్నారు. కానీ ఇక మీదట అలాంటి పరిస్థితి ఉండకపోవచ్చట. కోలీవుడ్ స్టార్ సూర్యకి ఓటీటీ రెండుసార్లు కలిసొచ్చింది. ఆకాశమే నీ హద్దురా అంటూ ఒక విజయాన్ని, జై భీమ్ అంటూ మరో సక్సెస్ ని డిజిటల్ ప్లాట్ఫామ్లోనే సొంతం చేసుకున్నాడు. Corona first wave, second wave వల్లే థియేటర్స్కి జనం మళ్లీ వస్తారో రారో అన్న అనుమానాలతో వీటిని ఓటీటీలో రిలీజ్ చేశారు. అయితే ఇవే మూవీలు థియేటర్స్లో వస్తే వసూళ్ల సునామే వచ్చేదనే మాట వినిపించింది. అందుకో లేదంటే థియేటర్స్కి పాత వైభవం వస్తున్నందుకో మొత్తానికి సౌత్ నుంచి నార్త్ వరకు ఓటీటీ కొత్త కష్టాలను ఎదుర్కొనే పరిస్థితులు రాబోతున్నాయట. నారప్ప ఓటీటీలో వచ్చింది. వెంకీకి పెద్దగా కలిసొచ్చిందే లేదు. నేచురల్ స్టార్ నాని టక్ జగదీష్ కూడా వీలానే ఓటీటీలో సందడి చేయలేకపోయింది. కనీసం థియేటర్స్లో రిలీజ్ అయ్యుంటే బి, సి సెంటర్స్లో బాగా ఆడేదనే టాక్ ఉంది. మాస్ మూవీలు ఓటీటీలో కంటే థియేటర్స్లో ఆడితేనే వాటి రిచ్ ఎక్కువుంటుందనే అభిప్రాయం ఉంది. ఎలాగూ అఖండ విజయంతో థియేటర్స్లో పాత రోజులొస్తున్నాయి కాబట్టే ఇప్పుడు ఓటీటీకి గుడ్ బై చెప్పే బ్యాచ్ లిస్ట్ పెరుగుతోందట. శ్యామ్ సింగరాయ్ మూవీ 55 కోట్ల ఓటీటీ ఆఫర్ వచ్చినా వదులుకుందట ఫిలిం టీం. ఎలాగైనా థియేటర్స్లోనే రిలీజ్ చేయాలనుకుంటున్నారట. ఈ నెల 24కే రాబోతోంది కాబట్టి థర్డ్ వేవ్ భయాలు ఎలా ఉన్నా శ్యామ్ సింగరాయ్ థియేట్రికల్ హల్చల్ కి డోకా లేదంటున్నారు. గనీ మూవీకి ఓటీటీ ఆఫర్ వచ్చింది. Thank you సినిమాకు కూడా 35 కోట్ల ఆఫర్ వచ్చిందన్నారు. ఇవేవీ థియేటర్స్లో రిలీజ్ అయ్యేందుకు అనుకూల ముహూర్తాలు లేవంటున్నారు. మరోవైపు జనవరి ఎండింగ్లో థర్డ్ వేవ్ అంటున్నారు. ఇన్ని భయాలున్నా ఓటీటీకి మాత్రం సయ్యన్నట్లేదు స్టార్స్. అందుకే అంతా మళ్లీ థియేటర్స్ వైపు చూస్తూ ఉండటంతో ఓటీటీకి రాబోయే కాలంలో కష్టాలు తప్పవనే కొత్త వాదన షురూ అయింది.